Hi guys, so second part అన్నట్టు ఈరోజు వీడియోలో. సో ఇక్కడ బిగ్ బాస్ వచ్చేసి వాళ్ళకి ఇచ్చిన టార్గెట్, శక్తి టీంకి ఇచ్చినటువంటి టార్గెట్ ఏంటయ్యా అంటే కనుక మీ క్లాన్లో నుంచే మీరు ఒకరు చీఫ్గా మీరే డిసైడ్ చేసుకోండి. అక్కడ ఉన్నది ఆదిత్య ఓము, పృథ్వీ, నిఖిల్, యష్మి. సో మీరు మీరే డిసైడ్ చేసుకోమని చెప్తారు. సో అక్కడ మనోడు ఎవరు, నిఖిల్ మాట్లాడ క్లియర్ కట్గా, చాలా క్లియర్ కట్గా మెచ్యూర్డ్గా ఆలోచించి ఆల్రెడీ మేము అయిపోయినాము. ఎవరెవరు, యష్మి అండ్ నిఖిల్ మేము చీఫ్స్ అయిపోయినాం కాబట్టి పృథ్వీ అండ్ ఆదిత్య ఓం వాళ్ళిద్దరి మధ్యలో డిసైడ్ చేసుకుంటే బాగుంటుంది అన్నటువంటిది నా ఒపీనియన్ అని చెప్పేసి అక్కడ నుంచి వదిలిపెట్టేసి ఓవర్ టూ అంటాడు. అనగానే ఎత్తుకుంటుంది మన యష్మి. సో మన యష్మి ఆమె మొదలు పెట్టడం పెట్టడమే నేను డెసిషన్లు బాగా తీ అంటే దానికంటే ముందే పృథ్వీ మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? సో నేను నాకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, డెసిషన్ మేకింగ్ బాగా చేసుకుంటాను, నాకు ఇక్కడ చీఫ్ కింద ఉన్నాను నేను ఇన్ని రోజులు, నేను అన్నీ అబ్జర్వ్ చేసినాను, చాలా అంటే చాలా బాగా చేస్తాను అన్నటువంటిది తన ప్లాను ఎగ్జిక్యూట్ చేసేదాన్ని ప్రతి ఒక్కటి కూడా చెప్తాడన్నట్టు. సో మన అమ్మాయి తగులుకుంటుంది. అబ్బా ఏమన్నా తగులుకుంటుంది నాయన, అమ్మ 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 అమ్మ. ఆ ఓపికకు యష్మికి కొన్ని వంద దండాలు పెట్టవచ్చు అన్నట్టు. అంత ఓపిక దేవుడు ఆ పిల్లకి ఎక్కడి నుంచి ఇచ్చినాడో కానీ ప్రతి దాంట్లో దూరడమే, ప్రతి దాంట్లో ఏలు పెట్టడమే, ప్రతి దానికి ఒక లత్కోర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడమే. డిఫైన్ చేసుకోవాలి కానీ తలా తోక ఏమి లేకుండా, సిచ్యువేషన్ తగ్గట్టు కాకుండా తనకి ఏది ఇష్టమైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడము. అదే పృథ్వీతోటి ఎన్నోసార్లు ఎన్నో హగ్గులు. పృథ్వీ అయితే గనక మన యష్మి ఏదన్నా గెలిచినప్పుడు మాత్రము ఎంత ఎంకరేజ్ చేస్తాడు, ఎన్ని ముద్దులు పెడతాడు అంటే తన నీడకు కూడా హెల్ప్ చేద్దాము అన్నటువంటి సిచ్యువేషన్లో పృథ్వీ ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఒక గ్రూప్ గేమ్ ఆడుకుంటూ అంత హెల్ప్ చేస్తున్నప్పుడు యష్మి చెప్పాల్సిన మాట ఏంట్రయ్యా అంటే కనుక, పృథ్వీ నేను ఆల్రెడీ అయినాను, ఐదర్ నేను ఫెయిల్యూర్ అయినానో సక్సెస్ అయినానో అది నాకు తెలుసు, బట్ మీకు చూసే వాళ్ళకు ఫెయిల్యూర్ అయినాను, అయినా నేను ఒకసారి చీప్ అయినాను. సో అయినాను కాబట్టి ఆపర్చునిటీ నేను మీకు ఇస్తాను, మీరు తీసుకోండి హ్యాపీగా అని అంటే కనుక మనోడు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకా రెండు ముద్దులు ఎక్స్ట్రా పెట్టి ఇంకా రెండు మూడు టైట్ హగ్గులు ఇచ్చుకొని ఇంకా ఎంకరేజ్ చేసాడు యష్మిని. మన తల్లి అలా కాదే, అబ్బా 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 ఏమన్నా మొదలుపెట్టింది అయ్య బాబోయ్.
ఎంత ఘోరంగా మాట్లాడుతుందంటే అంత ఘోరాతి ఘోరంగా అబ్బా డెసిషన్ ఎలా తీసుకోవాలో నాకు తెలుసు, నేను నీలాగా అవ్వలేను, అన్ని టాస్కులలో ఫైటింగ్ ఇస్తాను, డామ్ డూమ్ డూష్ అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్యన ఎవరు తగ్గేదేలే అన్నట్టు ఒకరి మీద ఒకరు చెప్పుకొని అది మనం మాట్లాడడానికి కూడా రాదు. ఆ యష్మి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ అది కానీ ఏదేదో చేసి రచ్చ నానా యాగి చేసేస్తుంది అన్నట్టు. అప్పుడు నేను కూడా నెగిటివ్ మాట్లాడతానని చెప్పేసి పృథ్వీ కూడా మొ మొదలుపెట్టినాడు. నువ్వు చీఫ్గా అయిపోయినప్పుడు నీ క్లాన్ వాళ్ళతో నువ్వే పని చేయించుకోలేకపోయినావు, నువ్వు రాంగ్ డెసిషన్లు తీసుకున్నావు, నువ్వు సంచాలకుడుగా ఫెయిల్యూర్ అయిపోయినావు, అన్నింటిలో ఫెయిల్యూర్ అయిపోయినాను కాబట్టి నేను అనేసరికి మనమ్మ ఇంకా ఉంటుందా వాడి మీద ఇరుచుకపడి కరిసి కొరికి అన్నీ చేసి నానా యాగి చేస్తే యష్మికి పెద్ద దండం పెట్టి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మరి అది గేమ్లో ప్లాను లేకుంటే కనుక నిజంగా హట్ అయినాడో పృథ్వీ తెలియదు, కానీ పక్కన కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. బిగ్ బాస్ అసలు ఏడ్చేది మణికంఠ ఒక్కడే అని మనం అనుకున్నాం, కానీ మరొకడు తోడైనాడు. మాటి మాటికి అలగడము, మాటి మాటికి పోయి ఏడవడము, ఇద్దరు తగ్గేదిలే అన్నట్టు ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉంటే మధ్యలో ఆదిత్య ఆదిత్య కూడా క్లియర్ కట్గా చెప్పినాడు, యష్మి ఆల్రెడీ చేసింది, సో మన ఇద్దరిట్లోనే ఫైటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఆదిత్య ఓంను నిఖిల్ బాగా కన్విన్స్ చేసి గ్యామ్లింగ్ చేసి పృథ్వీని చీఫ్ అయ్యేలాగా చేసినాడు. చీఫ్ అయ్యేలాగా చేయడంలో నిఖిల్ వచ్చేసి సక్సెస్ అయినాడు అని అనుకోవచ్చు. సో గైస్ అది ఆ ప్లాన్లో నిఖిల్ పృథ్వీ అంటే వీళ్ళిద్దరు ఇంకా బయటకు వచ్చేసి హగ్గులు చేసుకుంటున్నారు. ఎవరు? నిఖిల్ పృథ్వీ ఫుల్ హగ్గులు చేసుకొని ఎమో ఎమోషనల్గా ఇద్దరు అయిపోతున్నారు. ఈ మధ్యలోనే మన యష్మికి ఒక బిగ్ అవార్డు అయితే మనం ఇవ్వచ్చు. ఏం అవార్డు అంటే కనుక Mahanati two point O O O, not two point O, two point O O O, మూడు ఓల మనమైతే ఇవ్వచ్చు. అట్లాంటి ఇట్లాంటి మహానటి కాదు అన్నట్టు అది. అండ్ ఇంకా మధ్యలో ఏదో చిన్న చిన్న కన్వర్జేషన్ అవి ఇవి అయిపోయినాయి. కానీ దీని తర్వాత టాస్క్ అయితే మొదలుపెట్టినాడు. ఇదేంటంటే హ్యాపీ పప్పి, ప పార్క్లో పప్పీస్ ఉంటాయి, దాన్ని హౌస్లోకి తీసుకొని రావాలి. హౌస్లో no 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 హౌస్లో ఉన్నటువంటి పప్పీలను పార్కులోకి తీసుకొని రావాలి అన్నటువంటిది టాస్క్. ఇక్కడ ఆల్రెడీ చీఫ్ అయినాడు కాబట్టి పృథ్వీని డెసిషన్ మేకర్గా పెట్టి సంచాలకుడుగా అయితే నిర్ణయించినారు. సో ఇక్కడ వచ్చేసి చాలా దారుణం అన్నట్టు ఇక్కడ. అంటే ఆ విజిల్ రాగానే బాబు అని సౌండ్ రాగానే ఫస్ట్ ఫస్ట్ మణికంఠ బొమ్మను తీసి పక్కన పెట్టేసింది. అంటే కోర్టు బయట నిలబడి ఎవరైతే లాస్ట్ ఉంటారో వాళ్ళు లాస్ట్ టూ వాళ్ళు డేంజర్ జోన్లో నిలబెడతారు అన్నట్టు. సో ఇక్కడ అంటే మన అమ్మాయి ఎవరైతే ఉన్నారో యాస్మి నీట్గా మనకి అంటే ఆ లోపలికి కూడా పోలే, కావాలని తీసుకొని సినిమా చూస్తున్నట్టు ఇట్లా పెట్టుకొని నిలబడింది. ఒక ఎదవనవ్వు అయితే నవ్వేసింది అన్నట్టు. పాపం చేసేది ఏం లేక సంచాలకుడు పృథ్వీ అండ్ మణికంఠ అండ్ యస్మి ఆపోజిట్లో ఉన్నారు. సో ఎవరు ఉండాలి అన్నటువంటి దాంట్లో మనోడు మణికంఠ వచ్చేసి చాలానే లాస్ట్ చీఫ్గా ఫెయిల్ అయినావు అన్నటువంటిది మాట్లాడతాడు. మాట్లాడంగానే మనోడు అబ్బబ్బబ్బబ్బబ్బా మనోడు కాదు యస్మి ఆ ఒక్క పాయింట్నే పెట్టుకొని నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు, చీఫ్ను మళ్ళీ చీఫ్ కాకూడదు, ఆ పాయింట్లు బాగానే మాట్లాడింది. నేను ప్రూవ్ అంటే ఈఎంఐ కూడా ఏంట్రా అంటే యస్మి ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఇంకో ఛాన్స్ కావాలి అన్నటువంటిది. ఆడ ప్రూవ్ చేసుకోనికి ఏమీ ఉండదు. అక్కడ నిఖిలు ఇక్కడ యస్మి అయితే కనుక ఇద్దరు బాగా మంచిగా ఆడుకొని ఇంకా పెద్ద వేరే లెవెల్ ఆఫ్ గేమ్ అయితే ఆడొచ్చు అన్నటువంటిది అట్లా ఉంది అన్నట్టు. సో ఏది ఏమైనా కూడా పృథ్వీ వచ్చేసి బయాస్డ్గా డెసిషన్ తీసుకొని యష్మికే ఓటేసినాడు. అక్కడైతే తిక్క డెసిషన్ తీసుకున్నాడు మన పృథ్వీ అని అనుకోవచ్చు. Manikanta explanation is good, very very good, but దాన్ని ఏం పట్టించుకోకుండా బయాస్డ్గా యష్మికి అయితే వేసేసినాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మణికంఠ అవుట్ ఆఫ్ the రేస్లో ఉన్నాడు కాబట్టి మణికంఠ వచ్చేసి సంచాలకులుగా ఉన్నాడు. అండ్ అక్కడ వచ్చేసి అంటే బొమ్మ తీసుకొని రావడంలో విష్ణుప్రియ సంథింగ్ కొంచెం డిఫెండ్ చేసేసరికి ప్రేరణ యష్మి ఇద్దరు వచ్చి నిలబడతారు. నిలబడినప్పుడు ప్రేరణ సారీ యష్మి అడుగుతుంది అన్నట్టు, నాకు ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, నేను ప్రూవ్ చేసుకుంటాను అన్నటువంటిది అయితే కనుక మాట్లాడుతుంది. అండ్ ప్రేరణ కూడా చాలా ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా బాగా ఇచ్చింది అన్నట్టు. ఏ ఏమని చెప్పిందిరా అంటే కనుక గేమ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, గుడ్ ఎక్స్ప్లెనేషను, అండ్ చీఫ్గా కూడా చేయాలని నాకు ఉంది అన్నటువంటిది ఇచ్చింది. అఫ్కోర్స్ ఎవరికైనా హౌస్లో చీఫ్గా చేయాలనే ఉంటుంది, బట్ ఇక్కడ మణి కూడా సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే తనే గర్జి పెట్టుకోలే, వాళ్ళలా గర్జి పెట్టుకోకుండా ఒక ఎక్స్ప్లెనేషన్ Comparatively decision making, comparatively activeness, comparatively for that అని చెప్పేసి I go with ప్రేరణ అని చెప్తాడు. సో దానికి కూడా మన అమ్మాయి పిచ్చ కామెర్లు చేసుకొని వాడిని నానా యాగి చేసేసి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా రచ్చ చేసి వదిలిపెట్టేసింది. అక్కడ కట్ చేసి మళ్ళీ హౌస్లోకి వచ్చేస్తూ ఉంటే అక్కడ మనోడి మీద Vishnupriya and Kirrak Seetha and Nainika ఈ ముగ్గురుతో పాటి ఈ పిల్ల కూడా యష్మి కూడా అని ఏడిపించి పాడేసి కార్నర్ చేసి మాట్లాడి వాడు చెప్పేది విన్నను కూడా విన్నాడు విన్నాడు కూడా ఆడికి అర్థమవుతుంది. ఇప్పుడు ఆ క్లాన్లో వద్దని చెప్పిరి, ఈ క్లాన్లో వద్దని చెప్పిరి, నేను ఏ సావు సావాలరా అన్నటువంటిది వాడు చెప్తుంటున్నాడు. దాన్ని అర్థం చేసుకోకుండా వాడిని ఈ అమ్మాయి అయితే ఛాన్స్ దొరికితే కొట్టేటట్టు చేస్తూ ఉంది. యష్మి ఛాన్స్ దొరికితే కనుక వాడిని కొట్టే పోరా అంటుంది. ఆ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చాలా డిఫరెంట్గా పెడుతుంది. అవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది రియాలిటీ షో, కొన్ని కోట్ల మంది చూస్తూ ఉంటారు. ఆ కోట్ల మంది చూసేటప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలి? చాలా పాజిటివ్ అంటే పాజిటివ్గా బిహేవ్ చేయాలి. అలా బిహేవ్ చేయకుండా తన ఇష్టం వచ్చినట్టు తన ఇష్టానికి మాట్లాడుతూ వానికి చాలా హర్ట్ చేస్తే వాడు పక్కన కూర్చొని వాడి గోల వాడు ఏడుస్తూ ఉంటే మళ్ళా ఈ తింగడిది పోయి వాడిని నేను రెండోసారి ఎలిమినేషన్ అయిపోయినాను, నాకు కూడా అంతే ఫీలింగ్ ఉండే, నువ్వెందుకంత హర్ట్ అవుతున్నావు అని చెప్పి ఆడ ఆటికి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాడు. అమ్మ తల్లి, ఇద్దరు కార్నర్ చేసినారు కాబట్టి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్న విషయం కూడా చెప్పినా కూడా ఈయననే ఈనదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి విష్ణు యష్మి వచ్చేసి సంచాలకులుగా ఉంది. సో బొమ్మలు తీసుకొని రావడంలో విష్ణు అండ్ ప్రేరణ. సో విష్ణు అయితే కనుక మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, చీఫ్గా అవ్వటానికి ట్రై చే ట్రై చేస్తాను, చీఫ్గా మంచిగానే ఇస్తాను, ఈ వీక్ చీఫ్ అవ్వాలని నాకు కూడా బలంగా ఉంది అండ్ బ్యాలెన్స్డ్గా ఆడుతాను. సో ఎన్నో రీజన్లు అయితే చెప్పింది, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ప్రేరణ కూడా నేను ఫైట్ చేస్తున్నాను, చీఫ్ కోసమే నా ప్రయత్నం చేస్తున్నాను, నేను కూడా ఆడతాను అన్నది. అండ్ ఇక్కడ యష్మి వచ్చేసి బయాస్గానే ఇద్దరు గేమ్స్ నేను చూశాను, అన్నీ కన్సిడర్ చేసుకొని I will go with Prerana. ఎంత దారుణం అది. అంటే వీళ్ళు వీళ్ళు ఒకటి, నాకు తెలిసి కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళు ఒకటి అనుకునే గేమ్ ఆడుతున్నారేమో అన్నటువంటిది అయితే నాకు క్లియర్ కట్గా అక్కడైతే కనపడేసింది. అక్కడ కొంచెం ఆలోచించి ఏదైనా కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మంచిగా ఇచ్చిండే కనుక బాగుండు. I consider ప్రేరణ అని చెప్పేసి పాడుదొబ్బింది, విష్ణుప్రియను పక్కన వాడేసింది. సో నెక్స్ట్ గేమ్కి విష్ణుప్రియ సంచాలకుడుగా వచ్చింది. సంచాలకుడుగా వచ్చిందంటే ఆమె ఎవరైతే ఊహించలేదో నైనిక ఆడొచ్చి నిలబడింది.
సో నైనిక వచ్చి నిలబడేసరికి నైనికాకు సీతకు పడింది ఫైటింగ్. నైనికాకు సీతకు పడినప్పుడు నైనిక అంటది లీడర్ అయ్యే క్వాలిటీస్ చాలా ఉన్నాయి, ఆల్రెడీ నాకు చీఫ్గా చేసినటువంటి అనుభవం చాలా ఉంది, ఆ అనుభవాన్ని అయితే ఇప్పుడు నేను చాలా బాగా చేస్తాను కాబట్టి నేను అన్ని రకాలుగా ఎలిజిబుల్ ఫర్ చీఫ్ అన్నది చెప్పేస్తుంది అన్నట్టు. కానీ కిరాక్ సీత కూడా చాలా బాగా చెప్తుంది, చీఫ్గా నేను ఉన్నాను, నాకు వన్ మోర్ ఛాన్స్ ఇస్తే బాగానే ఉంటుంది, అక్కడ కూడా నేను చాలా నేర్చుకున్నాను, ఆసారి నేను అందరితో ఆడించాలి, నా క్లాన్ గెలవాలని నేను ఆడినాను అన్నటువంటిది ఇండైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఉన్నట్టు. సో ఎంత చేసినా కూడా వీళ్ళు ఎవరేం పట్టించుకోకుండా విష్ణుప్రియ డెసిషన్ వచ్చేసి నాకు పర్సనల్గా అనిపించింది, సో నీకంటే బెటర్ అంటే ఎవరికంటే సీత కంటే బెటర్గా అనిపించేది నైనిక. నేను రెండు క్లాన్లలో నేను వర్క్ చేసినాను, సో డెసిషన్ మేకింగ్ కానీ ఏదైనా కానీ నీకంటే బాగా నైనిక తీసుకుంటుంది, I will go for Nainika అని చెప్పేసింది. దీన్ని కొంచెం వాదించినా కూడా ఏం చేసేది ఏం లేక బయటపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి సీత సంచాలకులుగా ఉంటుంది. సీత సంచాలకులుగా ఉన్నప్పుడు అక్కడ ఎవరి బొమ్మ వాళ్ళు తీసుకోకూడదు, ఎవరి బొమ్మ ఆ అమ్మాయి తీసుకుంది, ఎవరు నైనిక తీసుకుంది కాబట్టి నైనిక ఆ సెల్ఫ్ అంటే ఇంకా ఇంక ఎవరు లేరు కాబట్టి Kirik Seetha I'm not అది చీఫ్గా నేను నిన్ను ఉండించదలుచుకోలేదు అని చెప్పేసి వదిలిపెట్టేసింది అన్నట్టు. సో ఇది ఇలా జరుగుతూ ఉంటే పక్కన మనోడు బాగా ఏడుస్తూ ఉంటాడు. పాపం మణికంఠ, మణి ఏడుపులు, యష్మి ఓదార్పు, ఆ ఓదార్పులోనే మళ్ళీ యష్మి గురించి యష్మి గొప్పలు చెప్పుకోవడము, అబ్బబ్బబ్బబ్బబ్బా. మళ్ళీ కిరాక్ సీత అంటే నా కిరాక్ సీత అంటే ఇష్టము, అందుకే నేను ఆమె ఏది చెప్పినా చేస్తుంటాను అన్నటువంటి చెప్తే గనక అప్పుడే మళ్ళీ కిరాక్ సీత రావడము, మళ్ళా ఆ పిల్ల పేరు నైనిక రావడము, ఇవన్నీ కూడా మనోడికి కొన్ని కలిసి వచ్చేటివి, కొన్ని కలిసి రానివి. మణికంఠ ఏడుపులు. బిగ్ బాస్ ఏదైనా ఉంటే గనక యష్మిని తొందరగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపించండి. ఒక మగోడిగా నా ఆవేదన నేను చెప్తా ఉన్నాను, ఒక మగాన్ని అలా తిట్టొద్దు. యష్మిని అండ్ పృథ్వీని వాళ్ళిద్దరు గేమ్లు బాగా ఆడుతూ ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎన్ని బాగున్నా కూడా నోటి దూల చాలా ఎక్కువగా ఉంది. ఆ నోటి దూల వల్లనే మనకి చూసే వాళ్ళకి ఒక రోత పుట్టిస్తూ ఉంది. మాకేట్లా పుట్టిస్తుంది అంటే హౌస్లో ఉన్నటువంటి మీకు ఎంత రోత పుట్టిస్తున్నారో నాకు అర్థం అయిపోతూ ఉంది. Okay guys, thank you. నాకు తెలిసి రేపటి గేమ్లో నబీల్ వచ్చేసి విన్ అయిపోయి కాంతారా టీంకి నబీల్ చీఫ్గా అవుతాడు. అక్కడికి కట్ చేస్తే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి Nainika eliminated ninety nine percent అయిపోయింది. ఆమెను ఎలిమినేటెడ్ అయినట్టు మనకి ఎట్లా తెలుస్తుంది అంటే రేపు గేములలో కనపడకుంటే గినక రేపు హాఫ్ వరకు కనపడుతుంది. రేపు నైన్ ఓ క్లాక్ వచ్చే దాంట్లో హాఫ్ వరకు మనకు కనపడుతుంది. నైనికాగానే కాదు, ఎవరైతే మిడ్ వీక్ ఎలిమినేటెడ్ అయిపోతారో వాళ్ళు ఎవరైతే కనపడరో వాళ్ళనే మనం ఫిక్స్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఈ త్రీ డేస్ కూడా ఆ సీక్రెట్ రూమ్లో ఉండి అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. నాగార్జున గారు వచ్చినప్పుడు సాటర్డే పిలిపించి డబల్ నామినేషన్ చేసి పంపించేసి మిగతా వాళ్ళను వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని లోపలికి అయితే తీసుకొని వస్తారు. Okay guys, bye.